స్ఫూర్తి కాదంటున్నా నేను.
డాక్టర్ గారు ఒక్కసారి శ్రీనివాసరావు గారు ఎవరేదో శ్రీనివాసరెడ్డి గారు ఏదో మాట్లాడుతున్నారు. శ్రీనివాసరెడ్డి గారు మీరు మాట్లాడాలి, చెప్పండి శ్రీనివాసరెడ్డి గారు. ఇప్పుడు డాక్టర్ లింగం యాదవ్ గారు ఏదైతే చెప్తున్నారో దీనికి సంబంధించిన మీ దగ్గర సమాచారం ఉందండి. మీ ఆడియో రావట్లేదండి, మీరు వీడియో అన్మ్యూట్ చేయండి ప్లీజ్, మీ ఫోన్ని అన్మ్యూట్ చేయండి.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడుతున్నట్టు అంటున్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడటానికి ఆయనకు నైతిక అర్హత లేదు. ఆయన ఎప్పుడు ఏం మాట్లాడుతూ అర్థం కాదు. ఆయన అందరూ ఏం చేస్తారు, వెంకటరెడ్డి అనే వ్యక్తి మాటలకు ఎక్కడా కూడా పొంతన ఉండదు. ఆయన ఉదయం ఏం మాట్లాడుతాడో తెలియదు, సాయంత్రం పూట ఏం మాట్లాడుతూ తెలియదు. వెంకటరెడ్డి గారికి ఎవరైనా చెప్పిర్రా ఇలా చేసిరని చెప్పేసి? సాక్షాత్తు ఒక సర్పంచి ఆయన మన ఆయన సూసైడ్ నోట్ కూడా రాసిండు, ఇంతవరకు revanth reddy కుటుంబ సభ్యుల వల్లనే నేను హత్య చేసుకున్నా అని చెప్పేసి చెప్తున్నాడు. వాళ్ళ పేర్లు రాసిర్రు. ఇంతవరకు ఎవరైనా అరెస్ట్ చేసిరా, ఎవరి మీద చర్యలు తీసుకుర్రా? అంటే ఇక్కడ ఏముందంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో వాళ్ళ దగ్గరనే వాళ్ళ చేతుల్లోనే అన్ని వ్యవస్థలు ఉన్నాయి. ఆ వ్యవస్థల ద్వారా తెలుసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీదే ఉంది. మరి రామలింగమూర్తి గారిని చంపుతారు, తర్వాత వీళ్ళు వీళ్ళతోటి తెత్తుందని చెప్పేసి ఆయనకు రక్షణ ఎందుకు కల్పించలేదు? ఆయన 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 యొక్క నిఘా, ఆయన పైన వారు చేస్తున్నటువంటి చేష్టలు ఏమున్నాయి, తర్వాత వారి పైన నిఘా ఎందుకు పెంచలేదు, వారికి వారి వెంట ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎందుకు లేదు, తర్వాత వారికి రక్షణ ఎందుకు కల్పించలేకపోయింది అని చెప్పేసి ప్రభుత్వం అంటారు. ప్రభుత్వం ఏమంటుంది, ఇప్పుడు సభ్యులు కాబట్టి చచ్చిపోయింది కాబట్టి వీళ్ళ మీద నెపం నెట్టాలని ఒక దురుద్దేశంతో దురాశతో కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం అనుకుందాం. మరి అంతకన్నా ముందు ఏం చేసింది? వాళ్ళు చర్యలు తీసుకోవాలి కదా. మరి వీళ్ళకు ఇట్లా వీళ్ళ ఈ వ్యక్తుల నుంచి ప్రాణహాని ఉంది, తర్వాత వీళ్ళ చేతిలో వీళ్ళు చనిపోయేటువంటి ఆస్కారం ఉందని చెప్పేసి వాళ్ళకి ఎందుకు రక్షణ కల్పించలేదని చెప్పేసి అడుగుతాను. ఇంకొకటి, వెంకటరెడ్డి గారు ఏం చేస్తారు, నల్గొండ ఆయన నియోజకవర్గం కదా, నల్గొండ నియోజకవర్గంలో అందరినీ ఈరోజు అందరు కూడా ఒక దాదాపు నూట యాభై మంది మీద ఇబ్బందుల పాలకు గురి చేస్తా ఉన్నాడు. తర్వాత ఎప్పుడో తాతల నాడు కాలంలో ఇప్పుడు కమ్యూనల్ షీట్ ఉన్న వాళ్ళని, రౌడీ షీట్ ఉన్న వాళ్ళని ఈరోజు అరెస్ట్ చేయించి వాళ్ళని జైల్లో పెట్టించి స్టేషన్లో పెట్టించి తర్వాత చిత్రహింసలకు గురి చేస్తుంది నల్గొండలో. అంటే వెంకటరెడ్డి గారు ఏంది కక్ష సాధింపు చేస్తా ఉంటూ నల్గొండ పట్టణంలో అనేక మందిని ఈరోజు కమ్యూనిటీ వైజ్ గా ముస్లింలని, హిందువులని అందరినీ అందరి దాదాపు ఒక నూట యాభై రెండు వందల మందిని ఈరోజు మన ఏదో డిటీసీలో పెట్టించి హీరో కొట్టించి తర్వాత వాళ్ళని చిత్రహింసలకు గురి చేస్తాడు, బాగా ఓటిస్తా ఉన్నాడు. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే కక్ష సాధింపు కాదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకు వెంకటరెడ్డి ఈ విధంగా చేస్తుండో అర్థమైతలేదు. నల్గొండకు రమ్మనండి, వెంకటరెడ్డి గురించి అడగండి చెప్తారు. వెంకటరెడ్డి గురించి ఎవరైనా పాజిటివ్ గా చెప్తే నేను ముక్కు నేలకు రాస్తా. అంటే ఈ రాష్ట్రంలో పరిపాలన పైన ఏమాత్రం చిత్తశుద్ధి లేదు. తర్వాత ఏంది, ఒకరినొకరు తిట్టుకోవాలి, ఇలా మంత్రులకే సఖ్యత లేదు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉదయం ఏం మాట్లాడతాడో సాయంత్రం ఏం మాట్లాడతాడో ఆయనకు అర్థం కాదు.
రైట్, ఓకే
ఇంకో మంత్రి ఏం మాట్లాడతాడో అర్థం కాదు.
లేని మాటలు మాట్లాడేటువంటి పరిస్థితి, గందరగోళ పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏముందంటే ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఎప్పుడు తిప్పుదామా, నేను ఎప్పుడు ఎక్కుదామా అని చెప్పేసి వెంకటరెడ్డి గారికి బాగా కుతూహలంగా ఉంది. ఎందుకంటే ఆయన గతంలో అన్నాడు కదా, మేము ఎస్పీ లాంటి వాళ్ళు హోంగార్డులు వస్తుంటారు పోతుంటారని. మరి ఆ ఎస్పీ ఇప్పుడు ఆయన కావాలనుకుంటున్నాడు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలని కోమటిరెడ్డి వెంకటరెడ్డికి చాలా ఉబలాట ఉంది.
రైట్.
మరి ఆయన ముఖ్యమంత్రి చేస్తే అయిపోతుంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డిని తర్వాత ముఖ్యమంత్రి చేసి ఆయన తమ్ముని హోమ్ మినిస్టర్ చేస్తే.
చర్చ మాట్లాడింది మిత్రమా?